ప్రస్తుతం ఏపీలో జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో రాజకీయ నాయకులు జోరుగా ప్రచారాలు చేస్తూ ప్రజలకు దగ్గరగా ఉంటూ వస్తున్నారు. అయితే ఈసారి ఎన్నికలలో రాజకీయ నాయకులకు మద్దతుగా సినీ సెలబ్రిటీలు సైతం ప్రచారాలు చేపడుతున్నారు. వారి అభిమాన రాజకీయ నాయకులకు అండగా నిలబడి డోర్ టు డోర్ ప్రచారాలు కూడా కొనసాగిస్తున్నారు. అయితే ఇప్పటికే జనసేన అధినేత Pawan Kalyan కోసం dance master Jani master, Hyper Aadi వంటి వారు పలు చోట్ల ప్రచారాలు చేస్తున్నారు. ఇక ఇప్పుడు గెటప్ శ్రీను మరియు Sudigali Sudheer కూడా జనసేన పార్టీ తరపున Pawan Kalyan కోసం ప్రచారాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఇటీవల Pawan Kalyan పోటీ చేస్తున్నటువంటి Pithapuram నియోజకవర్గంలో Sudigali Sudheer మరియు గెటప్ శ్రీను పర్యటించారు. ఇక ఇదే సమయంలో Pithapuram ప్రసిద్ధ దేవాలయం దత్తాత్రేయ దేవాలయానికి వెళ్లి వారిద్దరూ దర్శనం చేసుకున్నారు. ఈ సందర్భంగా గెటప్ శ్రీను, Sudigali Sudheer మాట్లాడుతూ, మేము సినీ ఇండస్ట్రీకి రాకముందు నుండే చిరంజీవి గారికి, Pawan Kalyan గారికి పెద్ద అభిమానులం. వారి కోసం ఇప్పుడు మేము సాధారణ మనుషుల్లాగే ప్రచారాలు చేస్తున్నామని తెలియజేశారు. ఇక Pithapuram నియోజకవర్గంలో చుట్టుపక్కల ప్రాంతాలలో కూడా Pawan Kalyan గెలుపు తథ్యమని ప్రజలు అంటున్నారు. అంతేకాదు, 1,00,000 మెజారిటీతో Pawan Kalyan గెలుస్తాడని చెప్పుకొస్తున్నారు. అలాగే Pawan Kalyan ఎంతో మంది పేదలకు ఎన్నో రకాలుగా సహాయం అందించారని, అలాంటి నాయకుడిని గెలిపిస్తే మరింత మంచి చేస్తాడని తెలియజేశారు. ఇదిలా ఉండగా తాజాగా ప్రెస్ మీట్ లో మాట్లాడిన రోజా జబర్దస్త్ కమీడియన్లు ప్రచారంలో పాల్గొనడంపై స్పందించారు. ఈ సందర్భంగా రోజా మాట్లాడుతూ, వాళ్ళు రాజకీయాలలోకి వచ్చి మాట్లాడుతున్నారు అంటే వారిని ఎవరు మాట్లాడిస్తున్నారు అనేది మనం ఆలోచించాలి తప్ప వారిని తిట్టడం వేస్ట్. వాళ్ళంతా చిన్న చిన్న షోలు చేసుకుంటూ క్యారెక్టర్ ఆర్టిస్టులుగా పనిచేసుకుంటూ ఉంటారు. ఇక తెలుగు సినీ ఇండస్ట్రీలో మెగా ఫ్యామిలీ నుండి 6-7 హీరోలు ఉన్నారు కాబట్టి వారికి వ్యతిరేకంగా మాట్లాడితే వారికి సినిమా అవకాశాలు రాకుండా చేస్తారనే భయంతోనే వారంతా జనసేన తరపున మాట్లాడుతున్నారు, కానీ ప్రేమతో కాదని రోజా తెలియజేశారు. ప్రేమ వేరు, భయం వేరు అని భయంతో పనిచేసే అలాంటి చిన్న చిన్న వారిని నేను తిట్టాలి అనుకోవడం లేదని రోజా తెలిపారు. కానీ ఎవరైతే మాట్లాడుతున్నారో వారు కూడా కాస్త తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది అంటూ రోజా చెప్పుకొచ్చారు. ఇక రోజా చేసిన వ్యాఖ్యలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.